ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ మూడో బ్రాంచ్ విశాఖ జిల్లా పాత గాజువాకలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు జనసేన రాష్ట్ర నాయకులు కోన తాతారావు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మూడు రాష్ట్రాలలో సేవలు అందిస్తున్న ఈ సంస్థ ఉన్నత శిఖరాలకు ఎదగాలని సిబ్బందిని అభినందించారు అనంతరం సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రమణమూర్తి మాట్లాడుతూ మా సంస్థ హైదరాబాద్ చెన్నై కేరళలో అనేక సేవలు అందిస్తుందని ఈరోజు గాజువాకలో మూడో బ్రాంచ్ ను ప్రారంభించామని తెలిపారు మా సంస్థను ప్రారంభించడానికి వచ్చిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావుకు జనసేన నాయకులు కోన తాతారావుకు స్థానిక నాయకులకు అభినందనలు తెలిపారు కార్యక్రమంలో స్థానిక నాయకులు ప్రముఖులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంగ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వచ్చిన పెద్దలందరికీ కూడా విశాఖపట్నం మా మేము హైదరాబాద్ పనులేబాద్ ప్లేస్ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని చేసి వెళ్ళారు చాలా థ్యాంక్స్ చెప్తాను ఎమ్మెల్యే గారికి అలాగే పెద్దలందరూ ఇప్పుడు గురాల శ్రీనివాస్ గారు కానీ మిగతా అందరూ పెద్దలు వచ్చారు ఇక్కడ కార్పొరేటర్స్ అందరూ కూడా మీరు పేరున కూడా అందరికీ కూడా పేరు పేరున మా ఉదయ్ నమస్కారం అండి మా కంపెనీ ముప్పై నైన్టీన్ ఎయిటీ టూ అంటే నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టింది మేము ఈవెన్ గవర్నమెంట్ ఎంఈఎస్ నుంచి కూడా ప్రెస్ కాంట్రాక్టర్ అవార్డు తీసుకున్నాము మా ప్రొడక్ట్స్ అన్నీ కూడా స్టేట్ సెంట్రల్ అన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి గవర్నమెంట్లో అట్లాగే నార్త్ ఇండియాలో కూడా ఈవెన్ ప్రెస్టేజెస్ ప్రాజెక్టు బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్కి ఐదు వందల కిలోమీటర్ల పైన ఉన్న బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ కూడా మేము ఐదు వందల కిలోమీటర్లకి కూడా ఇక స్ట్రక్చరల్ ప్రొటెక్టివ్ కోటింగ్స్ కింద మా కెమికల్స్ ఎప్రోల్ ఏమి ఆర్మ్ స్ట్రాంగ్ కెమికల్స్ మేము సప్లై చేస్తున్నాము అక్కడ కూడా కొన్ని వర్క్లు మాకు చేస్తున్నాము అట్లాగే మన స్టేట్ ఏపీ లో కూడా ఇసుక కూడా మాకు వర్క్ చేస్తున్నాము అలాగే ఏపీ జనకో కానివ్వండి ట్రాన్స్కో కానీ అన్ని అంటే హైటెల్ పవర్ స్టేషన్స్లో ఎక్కువ మా వాటర్ సప్లింగ్ రిక్వైర్మెంట్స్ ఉంటుంది అలాగే మన ఆర్టీసీ కానివ్వండి అన్నిటిలో కూడా మా ప్రా మా ప్రొడక్ట్స్ అప్రూవల్ మేము వర్క్ చేస్తూ ఉన్నాము అందరికీ కూడా మా కెమికల్స్ కూడా ఆర్కిటెక్ట్స్ స్ట్రక్చరల్ ఇంజనీర్లకి బిల్డర్స్ క్యాకి కూడా మేము మెటీరియల్ కంపెనీ తరఫున సప్లై చేయడమే కాకుండా వాళ్ళకి సర్వీసెస్ అంటే ది బెస్ట్ ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి ఏ కెమికల్ ఎక్కడ యూజ్ చేస్తే గా ఉంటుంది లాంగ్ లైఫ్ ఉంటుంది అనే దాని మీద వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు కూడా మేము కలెక్ట్ చేస్తు ప్రొవైడ్ చేస్తున్నాము అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము ఈరోజు అధికార్త ఎంటర్ప్రైజెస్ మూడో బ్రాంచ్ ఇక్కడ విశాఖపట్నం గాజ్వాకలో లాంచ్ చేయడం జరిగింది దీనికి ఇక్కడ ఎమ్మెల్యే పలా శ్రీనివాస్ గారు ఇచ్చేసి ఆయన టీ కటింగ్ కటింగ్ చేయడం జరిగింది ఈ బిల్డింగ్ మీటర్లు మెయిన్గా ఏంటంటే హరికార్తీక ఇంజనీరింగ్ ఒక గొప్పతనం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది స్థాపించడం జరిగింది ఆకుల రామణమూర్తి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఇది తీసుకుంటే ఇప్పుడు తిరుపతిలో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే తిరుపతిలో నలభై గత నలభై సంవత్సరాల నుంచి ఏ బిల్డింగ్ కట్టినా కూడా హరికార్తీక ఇంజనీరింగ్ జరుగుతుంది అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి బుల్లెట్ ట్రైన్ ఒకటి పడింది వర్క్ అవుతుంది అహ్మదాబాద్ నుంచి ముంబై దాకా దానికి బుల్లెట్ ట్రైనింగ్ కూడా మొత్తం మనం ఇటల్లే వాడుతున్నారు లీకేజ్ విషయంలో కానీ అన్ని దాని గురించి ఆల్రెడీ ఆకుల రామమూర్తి గారు క్లుప్తంగా చెప్పారు ఆల్రెడీ మనకి కేరళలో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఇది హైరిక్రాప్తిక్ ఇంజనీరింగ్ అలాగే చెన్నైలో సెకండ్ ప్లేస్ ఉంది మనకి కూడా సెకండ్ ప్లేస్లో ఉంది ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర తెలంగాణలో మనం రాబోయే రోజులు దీన్ని ఫస్ట్ ప్లేస్ తీసుకెళ్లాలని మన రైల్వే స్టేషన్స్ ఎవరైతే అందరూ వచ్చారో అలాగే మా పిఎస్సీ సభ్యులు పవన తాతరు గారికి అలాగే మరియు వచ్చిన పెద్దలందరికీ నాకు శుభాకాంక్షలు చెప్పి చాలా తీసుకుంటాం థ్యాంక్ యూ